మరి ఈరోజు సమాజంలో మరి ప్రముఖంగా బీసీలు కనబడుతున్నప్పటికీ కూడా వాళ్ళు బీసీలను ఖాతరు చేయకుండా, బీసీలను గమనించకుండా, ఓట్లయితే బీసీలు కావాలి కానీ వాళ్ళకు ప్రముఖ ప్రాధాన్యత ఇచ్చే రకంగా లేకుండా ఈరోజు వాళ్ళని కేవలము ఓటు బ్యాంకింగ్ చూస్తూ మరి ఈరోజు కాలం గడుపుతున్నటువంటి రోజులు. మరి proddatur లో అధిక శాతం బీసీలు ఉన్నారు. ఇంతమంది బీసీలు ఉన్నప్పటికీ కూడా మరి పార్టీలు గమనించకుండా 1956 నుంచి కూడా ఒకే కులం వారికి ఈ యొక్క రాజ్యాధికారం అనుభవిస్తూ వారికే పట్టం కడుతూ మన పార్టీలన్నీ ముందుకు సాగిపోతున్నాయి. మరి అలాంటి సమయంలో proddatur లో కూడా బీసీల మీద మేము బలంగా ఉన్నాము, మాకెందుకు ఎమ్మెల్యే టికెట్ రాకూడదు, ఎమ్మెల్యేకి టికెట్ మేము ఎందుకు అర్హులం కాదా అని మేము ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మరి ఈరోజు అన్ని పార్టీలు బీసీల జపం చేస్తున్నాయి. బీసీల ఓట్లు కావాలి కానీ బీసీలకు మాత్రం ఏమాత్రం ఒరగబెట్టింది లేదు. ఒక పార్టీ అయితే మేము బీసీలకు సామాజిక న్యాయం చేస్తాం, మేము వాళ్ళని సమన్యాయం చేస్తామని బస్సు యాత్ర కూడా చేయడం జరిగింది. మరి బస్సు యాత్రలో మనకి ఏమైనా ఒరిగిందా బీసీలకు? ఏమీ లేదు. మరి సమన్యాయం చేస్తామని చెప్పిన పార్టీలు ఇంతవరకు మనకు ఆ సమన్యాయం చేసిన దాఖలాలు లేవు. మరి మన రాష్ట్రంలో 56 కార్పొరేషన్లు ఇచ్చారు బీసీలకు, బీసీ కులాలకు. కానీ 56 కార్పొరేషన్ల వల్ల మనకేమైనా మేలు జరిగిందా? ఏమీ లేదు. వాటికి ఎలాంటి జీవసత్వాలు లేవు, ఆర్థిక పరిపుష్టి లేదు. మరి ఇలాంటివన్నీ జరుగుతూ మనం చూస్తూ ఊరుకుండాల్సిందేనా? మరి మనం ఎందుకు సాహసించలేకపోతున్నాము? proddatur లో ఇంతమంది మన బీసీలు ఉన్నప్పటికీ కూడా మనం ఎందుకు సాహసం చేయలేకపోతున్నాము? ఎందుకు చేయకూడదు? ఒక్కతోనే మనం అందరం ఆలోచించాలి ఈ విషయంలో.
మరి ఈరోజు మనము ఈ యొక్క బీసీల ఆత్మగౌరవం కోసం, బీసీల సమాజంలో తలెత్తి తిరగడం కోసం మనం ఎన్నో proddatur లో కార్యక్రమం చేపడుతున్నాం. 2010లో ఈ యొక్క బీసీ ప్రజా చైతన్య సమాఖ్యను మనము స్థాపించడం జరిగింది. మరి 2010 నుంచి ఈ రోజు వరకు నిరాటంకంగా బీసీలకు కావలసినటువంటి హక్కులు, సామాజిక న్యాయం, రాజ్యాధికారం దిశగా పోరాడుతూనే ఉన్నాం. మరి బీసీలలో proddatur లో ఎంతోమంది మహానుభావులు ఉన్నారు, ఎంతోమంది నాకంటే తెలివితేటలు గల వాళ్ళు, పెద్ద మేధావులు అందరూ ఉన్నారు. మరి ఏ ఒక్కరూ మరి ముందుకు రాలేకపోయినప్పుడు మరి ఈ యొక్క భారాన్ని, బాధ్యతను గమనించి నేను భుజాన వేసుకుని 2010 నుంచి మన బీసీ సోదరులందరినీ జాగృత పరుస్తూ ఈ రోజు వరకు proddatur లో బీసీలు ఉన్నారు, బీసీలు కూడా ఎమ్మెల్యే ఓటు అడగడానికి అర్హత కలిగిన వాళ్ళు ఉన్నారు అని చాటి చెప్పేటంత వరకు ఈ యొక్క సంఘాన్ని మనం బలోపేతం చేసి తీసుకురావడం జరిగింది. మరి ఇందులో దాదాపు Proddatur 24 కుల సంఘాలు కలిసి మిళితమై ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందరూ కూడా కలిసికట్టుగా మరి ఈ యొక్క సంఘాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. మేము అడుగుతున్నాం, కేవలము మేము ఏ ఒక్కరినో, ఏ నాయకుడినో, ఏ సామాన్య మానవును మేము ఎవరిని టార్గెట్ చేయడం లేదు. మేము ఎవరికి విరోధం కాదు, కానీ మా హక్కులు మేము అడుగుతున్నాం. మరి కొందరేమో బీసీలకు సమర్థత లేదు, మరి రాజకీయాలు చేయడానికి వాళ్ళు సమర్థులు కాదు అని ఈ మధ్యనే కొందరు చెప్పడం కూడా జరిగింది. మరి మేము ఎందుకు సమర్థులం కాదు, మా దగ్గర ఎందుకు సమర్థత లేదు అని నేను అడుగుతున్నా. అంటే కేవలము 2 కార్లు దాని నిండా మనుషులు వేసుకొని పోయి దిగి ముందుకు పోతే అది సమర్థత అనిపించుకుంటుందా? కాదు. బీసీ అనే వాళ్ళు చాలా సౌమ్యులు, నిరాడంబర పరులు. కేవలము వారి దగ్గర నిరాడంబరత, వాగ్దాటి, రాజకీయ దక్షత కూడా ఉంది. కానీ ఏ పార్టీలో మనం గమనించి ముందుకు తీసుకోవడం లేదు. మేము ఇదే డిమాండ్ చేస్తున్నాము ఈ సభ ముందర.
బీసీలు ఈ పొద్దు సమాజంలో ముందుకున్నారు. మన పిల్లలు ఉన్నారు, మన పిల్లలు విద్యావంతులయ్యారు, బీటెక్ ఎంటెక్లు చదువుతున్నారు, ఎక్కడో రకరకాలుగా విదేశాల్లో కూడా ఉద్యోగాలు చేస్తూ ఈ పొద్దు ముందుకున్నారు. వారు అడుగుతున్నారు, ఈ దినము పేరెంట్స్ని అడుగుతున్నారు, మనకు స్వాతంత్రం లేదా, రాజ్యాధికారంలో మనకు భాగస్వామి లేదా, ఎందుకు మనం వివక్షత అని ఈ దినము పేరెంట్స్ని అడిగే స్థితికి వచ్చారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ సందర్భంగా బీసీ సోదరులందరికీ కూడా చెప్తున్నా, ఈ దినము రాజ్యాధికారంలో భాగస్వామి కోరడానికి బీసీలు ముందుకు రాకపోతే అది నిజంగా మనం చేసిన తప్పు అవుతుంది. బాగా గమనించాలి. రేపు మనం భావితరాల వారికి, రాబోయే జనరేషన్ మన పిల్లలకు మనం జవాబు చెప్పవలసిన పరిస్థితి వస్తుంది. మనం ఇప్పుడు ఈ అడుగు ముందుకు వేయకపోతే మనం చాలా తప్పు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనం అందరం గమనించాలి. ఇంకో ఒక పార్టీ ఏమో బీసీలు అలజడి చేస్తే, బీసీలు కొంచెం ఏదైనా అలజడి టైపులో ఏదైనా వాళ్ళు డిమాండ్స్ చేస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు? మన బీసీలో ఉన్నటువంటి కులాలలో రజకులకు ఇస్త్రీ పెట్టెలు, వాషింగ్ మిషన్లు ఇవ్వటము, నాయి బ్రాహ్మణులకు కుర్చీలు కత్తులు ఇవ్వటము, ఇలా ఏదో ఒక కోణంలో వాళ్ళను మభ్యపెట్టి రాజ్యాధికార దిశగా పయనము చేయకుండా అంతటితో వాళ్ళను మభ్యపెట్టి వాళ్ళను వాళ్ళ యొక్క పిల్లోడు ఏడుస్తే పప్పు పెట్టి బోరు మనమినట్లు వాళ్ళను సంధాయించి కూర్చోబెడుతున్నారు తప్ప నిజంగా రాజ్యాధికారంలో భాగస్వామి కనిపించడంలా. మేము అడుగుతున్నాం, మాకు కావాల్సింది ఇస్త్రీ పెట్టెలు, ఏదో కుర్చీలు కాదు కావాల్సింది, మాకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కావాలి. మేము రాజ్యాధికారంలో భాగస్వాములు చేయాలి, అప్పుడే మాకు తృప్తి. మీరు ఏదో కేవలము రకరకాల పార్టీలు రకరకాల వీళ్ళు ఏదో బీసీలు అరుస్తే కాస్త వాళ్ళ మభ్యపెట్టి పోరు అనిపితే దానికి మేము ఊరుకోం. మాకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కావాలి. కాబట్టి ఆ దిశన మన బీసీలందరూ సమాయత్తమై అడుగు వేయవలసిన సమయం ఆసన్నమైందని మేము ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం.